పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మొన్న జ్యేష్ఠమాసము చతుర్దశి రోజు కళ్యాణము పాటి మీద వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కళ్యాణము స్వామివారికి దేవేర్లకు అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణం తదుపరి స్వామివారిని అమ్మవార్లను దేవాలయం చుట్టూతా 3 ప్రదక్షిణలు చేయించి ఇంకా స్వామివారిని అమ్మవార్లను దేవాలయం లోపలికి వేంచేపు చేస్తారు. అయితే కళ్యాణమైన మరుసటి రోజున స్వామివారి గరుడోత్సవం ఉంటుంది. ఆ గరుడోత్సవం రోజున స్వామివారు ఇంకా దేవేరులతో విహారము బయటికి వెళ్ళినప్పుడు ఇక్కడ దేవాలయములో చిన్నారులతోటి సాంస్కృతిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చిన్నారులంతా చాలా చక్కగా చేశారు. అయితే ఈ అమ్మాయి ప్రతి సంవత్సరము ఈ పాటకే బాగా డ్యాన్స్ బాగా చేస్తుంది. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి అనే పాటకి ఎంత బాగా చేస్తుందో ఈ అమ్మాయి ప్రతి సంవత్సరము. మీరు కూడా చూస్తారని చెప్పి వీడియోని అప్లోడ్ చేస్తున్నాను.
శ్రీహరి ప్రణయాంబురాశి శ్రీపాద విచలిత క్షీరాంబురాశి శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్దిని శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్దిని ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి ఆదిలక్ష్మి విద్యాలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి సకల భోగ సౌభాగ్యలక్ష్మి శ్రీ మహాలక్ష్మీదేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. ఇందువదనే కుందరదనే వీణా పుస్తకధారిణే ఇందువదనే కుందరదనే వీణా పుస్తకధారిణే శుకశౌనకాది వ్యాసవాల్మీకి మునిజన పూజిత శుభచరణే శుకశౌనకాది వ్యాసవాల్మీకి మునిజన పూజిత శుభచరణే సరస సాహిత్య స్వరస సంగీత స్తనయుగళే సరస సాహిత్య స్వరస సంగీత స్తనయుగళే వరదే అక్షర రూపిణే శారదే దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. వింధ్యాతటీవాసినే యోగ సంధ్యా సముద్భాసినే వింధ్యాతటీవాసినే యోగ సంధ్యా సముద్భాసినే సింహాసనస్థాయినే దుష్టహారారంహ క్రియాశానే విష్ణుప్రియే సర్వలోకప్రియే సర్వనామప్రియే ధర్మ సమరప్రియే హే బ్రహ్మచారిణే దుష్కర్మవారిణే హే విలంబితకేశపాసినే మహిషమర్దనశీల మహితగర్జనలోల భయతనర్తన కేళికే కాళికే దుర్గమాగమ దుర్గపాహినే దుర్గే దేవి.
ప్రతి ఏటా కూడా ఇదే పాటకి ఈ అమ్మాయి అద్భుతంగా నాట్యం చేస్తుంది. నచ్చింది. ఏదో నాకు వచ్చినట్లుగా నేను పాడాను పాట. అంత నాకు బాగా రాదు, కానీ ఏదో పాడాలనిపించి పాడాను. అంత బాగా చేస్తుంది ఈ అమ్మాయి. ఇంకా నేను అమ్మవారిది దండ తీసుకొచ్చి ఆ అమ్మాయి మెడలో వేశాను. ఇది ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.